హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. వర్షాకాలం మొదలవుతుంది కదా, ఇంకా పొలంని శుభ్రం చేద్దామని అమ్మ, నాన్న, నేను పొలానికి అయితే వచ్చామండి. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత చూడండి ఎలా ఉందో. దీన్ని చూసిన తర్వాత మా నాన్నకి అయితే పెద్ద దిగులైతే వచ్చేసింది. ఇదంతా ఎలా శుభ్రం చేయాలో తెలియక చూస్తున్నారు అలా. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. చూస్తే పని అవదనేసి నాన్న, నేను, అమ్మ పని అయితే మొదలు పెట్టేశాం. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద తాటి చెట్లు అయితే మా పొలంలో పడిపోయాయి. ఇంకా వేరే రకాల చెత్తతో అయితే పొలం అంతా నిండిపోయింది. ఇప్పుడు శుభ్రం చేయకపోతే తర్వాత కుదరదు. దుక్కి దున్నేటప్పుడు అయితే అడ్డంగా ఉంటాయి. దుక్కి అయితే మా నాన్నగారే దున్నుతారు నాగలితో. మా సొంత సొంతగా రెండు ఎడ్లు అయితే ఉన్నాయి, వాటితోనే దుక్కి దున్నుతారు. ఈసారి మీకు వీడియోలో చూపిస్తాను మా నాన్నగారు దుక్కి దున్నేటప్పుడు. ఆ కనిపిస్తున్న తాటి చెట్లు అయితే మావే. మా తాతగారు నాటిన తాటి చెట్లు అంట. మా నాన్నగారికి వారసత్వంగా వచ్చాయి. వాటికి తాటికల్లు తీసేటప్పుడు కూడా చూపిస్తాను మీకు, మా పద్ధతిలో తాటికల్లు ఎలా తీస్తాము. ఆ తాటి చెట్లకున్న తాటాకులను అయితే మా ఇల్లు కప్పుకోవడానికి అయితే ఉపయోగించుకుంటాము. గాలిదుమ్ము అయితే స్టార్ట్ అయింది. సన్నగా చినుకులు అయితే పడుతున్నాయి. చెత్త అంతా ఒక దగ్గర చేర్చి కుప్ప అయితే పెట్టాము. ఆ కుప్పలన్నిటికీ నాన్నగారు ఇప్పుడు మంట అయితే పెడతారు. మాకెళ్ళి అన్ని తాటాకులు ఇల్లులే కాబట్టి గడ్డి అవన్నీ ఉంటాయి కాబట్టి మేము మంటంతా ఆరిపోయేంత వరకు అక్కడే ఉంటాము. మంటంతా ఆరిపోయిన తర్వాత అయితే అప్పుడు ఇంటికి వెళ్ళిపోవాలి, లేదంటే అదంతా తగలబడిద్ది. దాన్నంతా చూస్తూ ఉండాలి. సేనంతా శుభ్రం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చెత్త అంతా ఒక దగ్గర అయితే పెట్టేశాము. ఇంకా చిన్న చిన్న చెట్లు అయితే ఉన్నాయి, అవి తర్వాత అయితే నరుకుతాము. తర్వాత వీడియోలో అయితే చూపిస్తాను. నాన్నగారు కుప్ప పెట్టిన చెత్తకి మంట అయితే పెడుతున్నారు. గాలిదుమ్కి మా మామిడి చెట్లు మామిడికాయలు అయితే పడ్డాయి. అవి ఏరుకుంటూ ఈ మంటనైతే చూస్తాము. మామిడికాయలు ఏరడానికి కవర్ ఏమీ లేదు కాబట్టి తాటాకు ఒకటి నరికి దాన్ని డొప్పలాగా చేసి మామిడికాయలన్నీ దాంట్లోకి ఏరుతారు. మా నాన్నగారు ఏం చేస్తారో చూడండి, ఎలా డొప్పలాగా చేస్తారో చూడండి ఫ్రెండ్స్. కవర్లు ఏమీ అందుబాటులో లేకపోతే మేము ఇలా తాటాకులు ఆకులు ఉంటే మేము కవర్లాగా ఉపయోగించుకుంటాము. ఇలా మూట కట్టుకొని అయితే మేమైతే ఇంటికైతే తీసుకెళ్ళిపోతాము. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.